Hello friends, welcome to my channel. అందరికీ ముందుగా నా ఫ్రెండ్స్ అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. డైలీ నాకు కామెంట్స్లో పెడుతున్నారు కదా, అక్క నాకు హాయ్ చెప్పని, అందరికీ హాయ్. అలాగే నేను నిన్న మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా అప్పాలు చేస్తామని చెప్పాను కదా, మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నిన్న చాలా అప్పాలు చేసాము. మొన్న చకినాలు చేసాము, నిన్న గ్యారాలు, పూస, లడ్డు మూడు చేసాము. అలాగే అత్తమ్మ మిర్చీలు కూడా వేయమన్నది అమ్మను, మిర్చీలు కూడా వేసింది అమ్మ, చాలా బాగున్నాయి. నిన్న చాలా ఎంజాయ్ చేసాం. చాలా రోజుల తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ చాలా ఎంజాయ్ చేసాము. మేము చాలా రోజులు అవుతుంది అందరం ఫ్యామిలీ కలిసి, చాలా రోజుల తర్వాత అందరం కలిసాము. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. నేను అది మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చూడండి. అలాగే నేను చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళాము. మమ్మీ వాళ్ళు స్కూటీ తీసుకున్నారని చెప్పాను కదా, నాకు ఆల్రెడీ స్కూటీ నడపడం వచ్చు. మేము బయటికి వెళ్ళాము, దేనికంటే రేగికాయల కోసం, రేణ పండ్లు అంటారు కదా, రేగికాయల కోసం బయటికి వెళ్ళాము. మేము బయటికి వెళ్ళి రేగికాయలు కూడా తెంపుకొచ్చాము. మా వదిన వాళ్ళ చేను దగ్గరికి వెళ్ళాము. మాకు కూడా పొలం ఉంది, కాకపోతే మా పొలం దగ్గర ఏమీ రేగికాయ చెట్లు లేవు. అందుకే బయటికి వెళ్ళాము. స్కూటీ మీద బయటికి వెళ్ళి మా అక్క వాళ్ళ కూతుర్లు మేము అందరం బయటికి వెళ్ళి రేగికాయలు తెంపుకొచ్చాము. చాలా బాగున్నాయి. చిన్న రేగికాయలు చిన్న చిన్నగా ఉంటాయి, చాలా బాగుంటాయి, చాలా ఇష్టం నాకు అవి. ఆ, మా వదినకి కూడా చాలా ఇష్టం. అందుకే మేము బయటికి వెళ్ళి తెంపుకొచ్చాము. వదిన రాలేదు, నేను ఒక్కదాన్నే స్కూటీ మీద మా అక్క వాళ్ళ పిల్లలు తీసుకొని వెళ్ళాను. తీసుకొచ్చి వదినకి ఇచ్చాను. అవన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాము. వదినే పిల్లలు అందరు ఉన్నారు కదా, చాలా ఎంజాయ్ చేస్తున్నాము. చాలా రోజుల తర్వాత ఇలా చాలా ఎంజాయ్ చేసే టైం వచ్చింది మాకు. అందుకే మీ అవన్నీ నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. అలాగే మేము ఈసారి సంక్రాంతి పండుగకి చాలా అప్పాలు చేసుకున్నాము. ఊర్లలో చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మీరు ఎలా అప్పాలు చేసుకున్నారో, మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో నాకు కామెంట్స్లో చెప్పండి. మేము ఈసారి సంక్రాంతి పండుగకి చాలా అప్పాలు చేసాము అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ. ఎందుకంటే అమ్మ వాళ్ళకు ఈ సంవత్సరం పండుగ లేదు. మొన్న రీసెంట్గా మా నాయనమ్మ చనిపోయింది బతుకమ్మ పండుగప్పుడు. అందుకే ఒక సంవత్సరం దాకా అమ్మ వాళ్ళకు పండుగలు ఏమి ఉండవు. అందుకే చాలా అప్పాలు చేసాము ఈసారి. చాలా మంది అడుగుతున్నారు కదా, చాలా అప్పాలు చేస్తారు అక్క ఏంటి ఊర్లో అని. అందరి ఇళ్ళలో ఇలానే చేసుకుంటారు, ఎందుకంటే చాలా మందికి ఇస్తారు కదా, అందుకే ఇలా బాగా చేసుకుంటారు. ముందుగా మేము పూస ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా మేము ఒక కిలో శనగపిండి, శనగపప్పు, ఒక కిలో బియ్యం రెండు పట్టించుకొచ్చి పెట్టింది మా అత్తమ్మ. అలాగే ఇప్పుడు దీన్ని ఒక తట్టలోకి తీసుకున్నాము, పెద్ద తట్టలోకి. ఇప్పుడు ఇందులో జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్, అలాగే కారపొడి, వేయించిన ధనియాల పొడి, కొంచెం సాల్ట్ కూడా వేసి కలుపుకుంటాము. చాలా బాగుంటాయి. ఊర్లలో పూస ఇలాగే చేసుకుంటారు, మేమైతే ఇలానే చేస్తాము.
అన్నీ అత్తమ్మ అందాజ కొద్ది వేసింది, అందుకే నేను మామూలుగా చూపిస్తున్నాను. మీకు ఈ రెసిపీ మళ్ళీ కావాలంటే నేను మళ్ళీ చేసి చూపిస్తాను తర్వాత. ఇప్పుడు ఇందులో నేను జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ పట్టిన ఉంటుంది కదా మిక్సీ జారు, అందులో కొన్ని వాటర్ వేసి కూడా వేస్తుంది ఇందులో. ఇలా వేసిన తర్వాత మొత్తం ఉప్పు కారం బాగా పట్టేలాగా ఒకసారి పొడిపిండి ఇలా కలుపుకోవాలి. అప్పుడే పిండికి చాలా బాగా పడుతుంది ఉప్పు కారం అనేది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలాగా ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక్కో పక్క కలుపుకోవాలి. అప్పుడు మనం పిండి బాగా కలుపుకోవడానికి వీలవుతుంది. ఇలా పెద్ద తట్ట అయితే పిండి కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, మేము గారప్పాలు చేస్తున్నాము. వదినే, నేను, మా మామయ్య గిట్లా గారప్పాలు చేస్తున్నాను. నేను బయటికి వెళ్ళాను, వదినే చేస్తుంది. మేమిద్దరం చేసాము నిన్న గారప్పాలు. అవి అయ్యేంతలోపు అత్తమ్మ పూస పిండి రెడీ చేసి పెడుతుంది. గారప్పాలు అయిన వెంటనే మళ్ళీ పూస కూడా చేస్తాము. చూడండి, ఇలా అప్పాలు ఒకదాని తర్వాత ఒకటి చేసి పెట్టుకుంటాము. పూస పిండి రెడీ అయిపోయింది. దీన్ని ఇలా కలిపి పెట్టుకుంటే మనం తొందరగా చేసుకోవచ్చు. పూస కారపూస అంటాము మేము, మురుకులు అనము ఎక్కువ శాతం. గారప్పాలు కూడా చాలా వరకు అయిపోయినాయి చేసుడు. అమ్మ ఇలా మూకుట్లో వేస్తుంది, మామయ్య కాలుస్తాడు. మా మామయ్య చాలా బాగా కాలుస్తాడు, అందుకే ఎప్పుడు అత్తమ్మ మామయ్యనే కాలువ పెడుతుంది అప్పాలు కాలువడానికి. చాలా మంది అడుగుతున్నారు కదా మీ మామయ్య కాలుస్తున్నాడే. చూడండి, వదినే నేను చేస్తున్నాము. మా పెద్ద అబ్బాయి కూడా కొన్ని పనులు చేస్తున్నాడు. నిన్న మేమందరం అత్తమ్మ వాళ్ళ ఇంటికనే ఉన్నాము. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండి నిన్న కారపూస, లడ్డు, సకినాలు, గారాలు చేసాము. చూడండి, గారప్పాలు కూడా చాలా వరకు అయిపోయాయి చేసుడు. ఇలా బాగా ముకుట్లో వేసుకొని కాల్చుకుంటాము. ఒకేసారి కాల్చుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా గారప్పాలు పుల్లతోని తీస్తాము. ఎందుకంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే ముకుట్లో పడుతుందని ఇలా పుల్లతోని తీసుకుంటాము. ఒకదాని తర్వాత కూడా ఒకటి ఇలా పుల్లతోనే మరలేస్తాము. మేము ఊర్లలో ఇలా పరదలాగా లేకుంటే చున్నీలాగా వేసుకొని ఇలా గారప్పాలు చేసుకుంటాము, తొందరగా అవుతుంది. గారెల మిషన్ మీద చేసుకుంటాము, దాన్నే పూరి పిండి మిషన్ కూడా అంటారు. గారప్పాలకే యూజ్ చేస్తాము మేము, పూరీలకు ఏమీ యూజ్ చేయము, ఓన్లీ గారప్పాలకు మాత్రమే వాడతాము. సంక్రాంతికి, దసరాకు చేస్తాము. చూడండి, ఇలా ఊర్లో ఏమైనా పండుగలు అయితే అందరం కలిసి చేసుకుంటాము. వదిన అప్పాలు చేసి అయిపోయింది, తేజగానికి తినబెడుతుంది మా అల్లునికి. అలాగే చాలా బౌలు కూడా ఉన్నాయి, కొన్ని తోమాము, ఇంకా కొన్ని ఉన్నాయి. నిన్న మొత్తం అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాము అందరం. చూడండి, గారప్పాలు చేసుడు కూడా అయిపోయింది. పూస కూడా చేస్తున్నాము. పూస ఇలా అత్తమ్మ చిన్నగా చేస్తుంది, సన్న పావులు ఉంటాయి కదా వాటితో చేస్తుంది. మా పిల్లలు ఇద్దరు అందిస్తున్నారు అమ్మకు కాల్వడానికి.
నా మామ మా మామయ్యకు కొంచెం రెస్ట్ ఇవ్వడానికి మా అమ్మ కాలుస్తుంది ఈరోజు. పూస మొత్తం అత్తమ్మ ఒత్తింది, మా అమ్మ కాల్చింది. అలాగే మేము బయట ఉన్నాము. చూడండి, పూ పూస ఇలా ఒత్తుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. కొంచెం ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసుకొని ఒత్తుకోవాలి. అలా అయితే పూస తొందరగా పడుతుంది ముకుట్లో మనకు. గ్యారప్పాలు మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం చూడండి. ఇలా తట్టలోకి తీసుకుంటే చాలా బాగా గాలి ఆరుతుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అందుకే ఇలా గంపలలో వేస్తారు ఊర్లలో. అలాగే లడ్డూలు కట్టడం కూడా అయిపోయింది, లడ్డూలు కూడా చేసాము ఈసారి. చూడండి, పూస కూడా మొత్తం ఆల్మోస్ట్ చేసి అయిపోయింది. ఒక పెద్ద తట్టలోకి తీసుకున్నాము. అత్తమ్మ మిర్చీలు వేయమంది, అమ్మ అందుకే మిర్చీలు చీరింది మావయ్య. మిర్చీలు కూడా వేస్తున్నాము. చూడండి, పూస మొత్తం తట్ట నిండిపోయింది బాగా. ఇలా చిన్న చిన్నగా పూస చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా క్రిస్పీగా ఉంటుంది ఈ పూస. ఇప్పుడు అమ్మ కూడా మిర్చీలు వేస్తుంది. నేను ఆల్రెడీ మీకు మిర్చీలు ఎలా చేయాలో చూపించాను కదా, అందుకే నేను మామూలుగా చూపిస్తున్నాను ఈరోజు మిర్చీలు ఇలా చేసుకున్నామని. చూడండి, మిర్చీలు కూడా వేయడం అయిపోయింది. ఇప్పుడు మేము ఏమేమి అప్పాలు చేసామో చూపిస్తున్నాము. ముందుగా చకినాలు చేసాము రెండు గంపలు. అలాగే మేము లడ్డూలు కూడా కట్టాము, తొంభై లడ్డూలు అయ్యాయి. చూడండి, పూస కూడా చేసాము, పెద్ద గిన్నెడు అయింది పూస కూడా. మేము ఇలా వంటింట్లో పెట్టుకుంటాము అన్ని ఐటమ్స్, ఎందుకంటే ఏమైనా చీమలు పట్టకుండా ఉండడానికి కింద బల్పం కూడా గీసింది మా అత్తమ్మ. అలాగే గ్యారప్పాలు కూడా ఒక గంప అయ్యాయి, రెండు గంపలు చకినాలు అయ్యాయి. ఇవన్నీ మేము పండక్కి చేసిన అప్పాలు ఇలా బాగా చేసుకుంటాము. అలాగే పొద్దున్నే లడ్డు కూడా చేసింది అత్తమ్మ. మేము వచ్చే వరకే బోంది కొట్టి పెట్టింది లడ్డూకి. మా పెద్దమ్మ వాళ్ళు ఆనకం పట్టింది మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళ ఇంటి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది. చూడండి, ఇలా పొయ్యి మీద చేసుకుంటాము, ఎందుకంటే టేస్టీగా ఉంటుందని ఇలా పొయ్యి మీద చేసుకుంటాము అప్పాలు. మేము నాన్ వెజ్ తెచ్చుకున్నా కూడా ఇలా పొయ్యి మీదనే వండుతాము. రేపు సంక్రాంతి పండక్కి కూడా అత్త మా అమ్మ వాళ్ళు మొత్తం అత్తమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు. నేను పొయ్యి మీదనే వంట చేస్తాను అక్కడికి వచ్చినా కూడా, ఎందుకంటే టేస్ట్ చాలా బాగా ఉంటుందని మేము పొయ్యి మీదనే వండుతాము అన్ని వంటలు ఊర్లలో. ఇలా లడ్డూలకు కూడా ఇలా మొత్తం ఆనకం పట్టి పెట్టుకున్నాము, చక్కెర ఆనకం. ఇప్పుడు దీనిలో బూంది వేసి కలుపుతున్నాము. నేను ఫస్ట్ నుంచి షూట్ చేయలేదు లడ్డూలది, అందుకే నేను మామూలుగా చూపిస్తున్నాము ఏమేమి అప్పాలు చేసామో. మీకు ఈ రెసిపీస్ కావాలంటే నేను మళ్ళీ చేసి చూపిస్తాను పూర్తిగా కంప్లీట్గా.
మేము లడ్డూలు కూడా కట్టాము. వదిన కూడా కట్టింది రెండు మూడు, నేను ఒక ఐదారు కట్టాను. చాలా వేడిగా ఉన్నప్పుడే కడతారు లడ్డూలు, అలా అయితేనే చాలా బాగా వస్తాయి గుండ్రంగా. చూడండి, నేను కూడా కొన్ని కొన్ని కట్టాను, కాకపోతే నాకు చాలా గుండ్రంగా రాలేదు, కొంచెం గుండ్రంగా వచ్చాయి. పెద్దగా రావు, నాకు ఎక్కువ పెద్ద సైజులో రావు, ఎందుకంటే చేతు చాలా చిన్నగా ఉంటుంది. ఇలా మామూలుగా కట్టాము మేము. మా అమ్మ వాళ్ళు చాలా బాగా కట్టారు, అమ్మ పెద్దమ్మ వాళ్ళు. లడ్డూలు మొత్తం ఇలా చేసి ఒక చాట్లోకి తీసుకున్నాము. ఇవి కొంచెం గాలి ఆరాలి, ఇలా పదన వేసుకుంటూ కడతారు లడ్డూలు. ఈ లడ్డూలు చాలా రోజులు నిల్వ ఉంటాయి, నెల రోజుల దాకా నిల్వ ఉంటాయి. ఈ అప్పాలు నెల రెండు నెలల దాకా నిల్వ ఉంటాయి. మేము సంక్రాంతి చేసుకున్న సంక్రాంతి పండగకి చేసుకున్న అప్పాలు ఇవి చూడండి. అలాగే నేను ఈరోజు రేగికాయలు తెంపుకోవడానికి బయటికి వెళ్ళామని చెప్పాను కదా, స్కూటీ మీద మేము బయటికి వెళ్ళాము. మా చిన్నబ్బాయిని ఇంకా మా అక్క వాళ్ళ కూతుర్లు ఇద్దరిని తీసుకొని బయటికి వెళ్ళాము, మా వదిన వాళ్ళ చేను దగ్గరికి. నాకు చాలా ఇష్టం అని చెప్పాను కదా, రేగికాయలు తెంపకాడ రావడానికి వెళ్ళాము. ఇప్పుడు సంక్రాంతి పండగకి చాలా రేగికాయలు ఉంటాయి కదా బయట, మాకు ఊర్లలో చాలా చెట్లు ఉంటాయి, అందుకే తీసుకురావడానికి వెళ్ళాము. మేము చాలా రోజుల తర్వాత బయటికి వెళ్ళాము. పెళ్లి కాకముందు వెళ్ళాము, మళ్ళీ పెళ్ళైన తర్వాత ఎక్కువ శాతం ఏమీ వెళ్ళలేదు, ఎందుకంటే మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి ఇన్ని రోజులు ఎక్కువగా బయటికి వెళ్ళలేదు. మాకు ఇలా బయట తిరగడం అంటే చాలా ఇష్టం. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా చేన్లలో ఇలా బయట తిరుగుతూ ఉంటాము. మా వారు ఈసారి పండక్కి రాలేదు, చాలా మంది అడిగారు కదా. మా వారు పోలీస్ కానిస్టేబుల్, మా వారికి డ్యూటీ ఉంది, అందుకే ఈసారి సంక్రాంతి పండక్కి ఏమీ రాలేదు, మేము మాత్రమే వచ్చాము. చూడండి, మేము బయటికి వెళ్ళి ఇలా రేగికాయలు తెంపుకొచ్చాము, పిల్లలతోని వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది. మేము పెళ్లి కాకముందు ఇలా బయటికి వెళ్ళి మామిడికాయలు, రేగికాయలు అన్ని బయట తీసుకొచ్చుకునే వాళ్ళము. తీసుకొచ్చి మేము వదిన వాళ్ళకు కూడా ఇచ్చాము. చూడండి, ఇలా చిన్ చున్నీలో తీసుకొచ్చాము. మేము అనుకోకుండా వెళ్ళాము, అందుకే నేను చున్నీలో పట్టుకొచ్చాను, కవర్ ఏమీ తీసుకెళ్ళలేదు, అంతే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.